Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ ఆనంద కుమార్. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం ఈరోజు వరిలో పురుగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో ప్రధానంగా కాండం తొలుచు పురుగు, ఒళ్ళుకోడు, ఆకుముడత, సుడిదోమ, ఆకునల్లి మరియు కంకినల్లి వరి పంటను వివిధ దశల్లో ఆశించి అధిక నష్టాన్ని కలుగజేస్తున్నాయి. కాండం తొలుచు పురుగు వరి పంటకు నష్టం కలుగజేసే పురుగుల్లో కాండం తొలుచు పురుగు ప్రధానమైనది. వీటి వలన పంటకు ముప్పై శాతం వరకు నష్టం జరుగుతుంది. ఈ కాండం తొలుచు పురుగులు ఐదు రకాల కలవు. మన రాష్ట్రంలో పసుపు రంగు కాండం తొలుచు పురుగు వలన కలిగే నష్టం ఎక్కువని గమనించమైంది. ఈ పురుగు వరి పంటను నారుమడి దశ నుండి ఈనిక దశ వరకు ఆశిస్తుంది. తల్లి రెక్కల పురుగు పసుపు రంగులో ఉండి ముందు జత రెక్కల మధ్యలో నల్లటి మచ్చ కలిగి ఉంటుంది. ఇది కందిగింజ పరిమాణంలో ఉండే గుడ్ల సముదాయాలను ఆకు చివరి భాగాన పెడుతుంది. తొలి దశ లార్వాలు ఆకు చివరన గోకు తినడం వలన ఆ ప్రదేశాలలో వెడల్పాటి తెల్లటి చారలు ఏర్పడతాయి. తరువాత ఆ లార్వాలు క్రిందకు వేలాడి కాండం కనుమ దగ్గర రంధ్రం చేసి కాండం లోనికి ప్రవేశించి మొవ్వు దగ్గర మొవ్వు కొరికి తినడం వలన మొవ్వు చనిపోయి చేతితో లాగితే సులభంగా చేతికి ఊడి వస్తుంది. ఈ చనిపోయిన మొవ్వును పిలక దశలో అయితే మొవ్వు చచ్చిన కర్రలని, వెన్ను దశలో అయితే కంకి పాలు పోసుకోక తెల్ల కంకి ఏర్పడుతుంది. తెల్ల కంకిలో గింజలు సరిగా తోడుకోక తాలు గింజలుగా మారి పంట దిగుబడిపై ప్రభావం చూపుతుంది. సమగ్ర యాజమాన్యం. ప్రతి సెంటు నారుమడికి కార్బోఫెరాన్ మూడు శాతం గుళికలు నూట అరవై గ్రాముల చొప్పున నారు తీయటానికి ఏడు రోజుల ముందు వేసుకోవాలి. నాట్లు వేసే ముందు నారు కొనను త్రుంచినట్లయితే ఆకు చివరన ఉండే గుడ్ల సముదాయాలు నాశనం అవుతాయి. ఎకరానికి మూడు నుండి నాలుగు లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడం ద్వారా తల్లి రెక్కల పురుగుల ఉధృతిని గమనిస్తూ ఉండాలి. నాట్లు వేసిన ముప్పై రోజు నుండి ట్రైకోగ్రామా జపానికం అనే గుడ్డు పరాన్న జీవులను ఎకరానికి నలభై వేలు చొప్పున ఏడు నుండి పది రోజుల వ్యవధిలో మూడు నుండి నాలుగు సార్లు పొలంలో వదిలిపెట్టాలి. ఎకరానికి ఎనిమిది నుంచి పది లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడం ద్వారా మగ రెక్కల పురుగులను ఆకర్షించడం, తద్వారా ఆడ మరియు మగ పురుగుల మధ్య సంపర్కాన్ని నిరోధించవచ్చును. ఈ పురుగు ఆర్థిక నష్ట సహన పరిమితి అనగా నారుమడిలో ఒక చదరపు మీటర్కు ఒక తల్లి పురుగు లేదా ఒక గుడ్ల సముదాయం, పిలక దశలో ఒక తల్లి పురుగు లేదా ఒక గుడ్ల సముదాయం లేదా ఐదు శాతం మొవ్వు చచ్చిన కర్రలు గమనించినప్పుడు మాత్రమే రైతులు మందులు పిచికారీ చేపట్టాలి. పంట పిలకల చేసే దశలో క్లోరిపైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాములు లేదా క్లోరంటనిలిప్రోల్ పాయింట్ మూడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పైరు పూర్తిగా తడిచేలా పిచికారీ చేయాలి. చిరుపొట్ట దశలో ఆశించినట్లయితే ఎకరానికి కార్బోఫెరాన్ మూడు శాతం గుళికలు పది కిలోలు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ నాలుగు జీ గుళికలు ఎనిమిది కిలోలు లేదా క్లోరంటనిలిప్రోల్ పాయింట్ నాలుగు శాతం గుళికలు ఎకరానికి నాలుగు కిలోలు చొప్పున వాడాలి. వరి పంటను ఆశించే మరో పురుగు ఉల్లికోడు. ఈ ఉల్లికోడు తల్లి పురుగు దోమ పరిమాణంలో ఉంటుంది. ఆడపురుగు లేత ఎరుపు రంగులోను, మగ పురుగు ముదురు ఎరుపు వర్ణంలోనూ ఉంటుంది. ఒక ఆడపురుగు తన జీవితకాలంలో వంద నుంచి రెండు వందల గుడ్లను విడివిడిగా కానీ లేదా మూడు నాలుగు గుడ్లను కలిపి కానీ ఆకుల మీద లేదా ఆకుల వరలలోనూ పెడుతుంది. ఈ పురుగు నారుమడి దశ నుంచి పిలక దశ వరకు ఆశిస్తుంది. ఈ పురుగు ఆశించినప్పుడు అంకురం ఉల్లికాడవలె పొడుగాటి గొట్టంగా మారి బయటకు వస్తుంది. వెన్నులు వేయదు. చదరపు మీటర్కు ఒక ఉల్లికోడు సోకిన పిలక నారుమడిలో అయితే, పిలక దశలో అయితే ఐదు శాతం ఉల్లిగొట్టాలు లేదా దుబ్బుకి ఒక కోడి సోకిన పిలక ఉన్నట్లయితే రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఉల్లికోడును తట్టుకునే రకాలను ఈ పురుగు ఆశించే ప్రాంతాల్లో ఎంపిక చేసుకుని సాగు చేయాలి. అలానే నారుమడుల సస్యరక్షణకై ఒక సెంటు నారుమడికి కార్బోఫెరాన్ మూడు శాతం గుళికలు నూట అరవై గ్రాములు విత్తనం మొలకెత్తిన పది నుంచి పదిహేను రోజుల లోపల వేసుకోవాలి. నాట్లు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసుకోవాలి. ఉల్లికోడు పరాన్న జీవులైన ప్లాటిగాస్టర్ ఒరైజా మిత్ర పురుగులను పొలంలో సంరక్షించుకోవాలి. నాటిన పది నుంచి పదిహేను రోజులకు కార్బోఫెరాన్ మూడు శాతం గుళికలను ఎకరానికి పది కిలోల చొప్పున వాడి ప్రధాన పొలంలో ఈ ఉల్లికోడును సమర్థవంతంగా నియంత్రించవచ్చును. వరి పైరును ఆశించే మరో ముఖ్యమైన పురుగు ఆకుముడత. ఈ పురుగును ఆకు చుట్టు పురుగు, గొట్టాల పురుగు లేదా నాము లేదా తెల్ల తెగులు అని పిలుస్తారు. తల్లి పురుగు ఆకులపై గుడ్లను విడివిడిగా పెడుతుంది. లార్వాలు లేదా గొంగళి పురుగులు ఆకు యొక్క రెండు అంచులను కలిపి గొట్టము లేదా ముడతగా చేసుకుని లోపల ఉండి ఆకుపచ్చని పత్రహరితాన్ని గోకి తింటాయి. దీనివలన ఆకులు తెల్లబడి ఎండిపోయినట్లుగా కనిపిస్తాయి. తీవ్రంగా ఆశించిన పైరు నాములాగా తెల్లగా కనిపిస్తుంది. పోటాకు దశ ఆశించినట్లయితే పంటకు తీవ్ర నష్టంగా జరుగుతుంది. దీని యాజమాన్యానికై కలుపు మొక్కలను, ఈ పురుగుకు ఆశ్రయించే ఎర్రగడ్డి జాతి మొక్కలను ఏరివేసి నాశనం చేయాలి. అలానే నత్రజని ఎరువును సిఫార్సు మేరకే వాడాలి. నాట్లు వేసిన ముప్పై రోజుల నుండి ట్రైకోగ్రామా కిలోనిస్ అనే గుడ్డు పరాన్న జీవులను ఎకరానికి నలభై వేలు చొప్పున వారం పది రోజుల వ్యవధిలో మూడు నుండి నాలుగు సార్లు పొలంలో వదలాలి. దుబ్బుకి ఒకటి లేక రెండు ఆకుముడత ఆశించిన ఆకులు ఉన్నచో రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఆకుముడత పిలక దశ ఆశించినట్లయితే క్లోరిఫెర్ఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా క్లోరంటనిలిప్రోల్ పాయింట్ మూడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. చిరుపొట్ట దశలో అయితే ఎస్ఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాములు లేదా క్లోరంటనిలిప్రోల్ పాయింట్ మూడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పైరు పూర్తిగా తడిచేలా పిచికారీ చేయాలి. వరి పంటను ఆశించే పురుగులలో ఎక్కువ నష్టాన్ని కలుగజేసేది సుడిదోమ. దీనిని దోమపోటు అని కూడా వ్యవహరిస్తారు. వరి పంటను రెండు రకాల దోమలు ఆశించి నష్టపరుస్తున్నాయి. అవి గోధుమ వర్ణపు దోమ, రెండవది తెల్లవీపు మచ్చ దోమ. గోధుమ వర్ణపు దోమ నీటి వసతి గల ప్రాంతాల్లో పంట అంకురార్పణ దశ నుంచి ఎక్కువగా ఆశిస్తుంది. తల్లి పురుగుల్లో రెండు రూపాంతరాలు గలవు. అవి పొడిగట్టు రెక్కలు గలవి మరియు పొట్టి రెక్కలు గలవి.
పొడిగట్టి రెక్కలు కలిగి వలసపోగల శక్తి కలిగి కొత్త ఆవాసాలను ఏర్పరచుకుంటాయి. ఈ దోమలు గుడ్ల సముదాయాలను కాండం ఒరలలో, కాండం కణజాలంలో చొప్పిస్తాయి. ఇవి ఒకదానితో ఒకటి అతుక్కుని ఉంటాయి. పొట్టి రెక్కలు గల ఆడదోమలు తమ జీవితకాలంలో మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు గుడ్లు పెడతాయి. గుడ్లు ఆరు నుండి తొమ్మిది రోజుల్లో పదగబడి గుడ్ల నుండి వెలువడిన పిల్ల పురుగులు తెలుపు రంగులో ఉండి ఐదు దశల్లో పెరిగి పది నుంచి పద్దెనిమిది రోజుల్లో గోధుమ వర్ణములకు మారుతాయి. ఈ దోమలు తమ జీవితకాలాన్ని పన్నెండు నుంచి ఇరవై మూడు రోజుల్లో పూర్తి చేసుకుంటాయి. నష్టపరిచే విధానం గురించి తెలుసుకున్నట్లయితే పిల్ల మరియు తల్లి దోమలు నీటి పై భాగాన దుబ్బుల మొదల దగ్గర నుండి పోషకాలు సరఫరా చేసే కణజాలం నుండి రసాన్ని పీల్చడం వలన మొక్కలు మొదటగా పసుపు రంగు మారి క్రమేపీ పైరు సుళ్ళు సుళ్ళుగా ఎండిపోతుంది. ఈ విధంగా పొలంలో మొక్కలు ఎండిపోవడాన్ని సుడి తెగులు అని పిలుస్తారు. యాజమాన్యం: సుడిదోమను తట్టుకునే రకాలైన విజేత, ఇంద్ర, అమర వంటి రకాలను సార్వాలను, శ్రీధృతి, తరంగిణి, చంద్ర వంటి రకాల దాల్వాలను ఎంపిక చేసుకోవాలి. ప్రతి రెండు మీటర్ల నాట్లకు ఇరవై సెంటీమీటర్ల కాలిబాటలు ఏర్పాటు చేసుకోవాలి. దుబ్బు చేసే దశలో పొలాన్ని అడపాదడపా ఆరబెట్టాలి. నత్రజని ఎరువులను సిఫార్సు మేరకే వాడాలి. పిలక దశలో దుబ్బుకి పది నుంచి పదిహేను పురుగులు, ఈనిక దశలో దుబ్బుకి ఇరవై నుంచి ఇరవై ఐదు పురుగులు ఉన్నట్లయితేనే ఉన్నప్పుడు మాత్రమే రైతు సోదరులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఈ సుడిదోమ నియంత్రణకు గాను ఎస్పేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా పైమెట్రజన్ పాయింట్ ఆరు గ్రాములు లేదా డైనోటెఫిరాన్ పాయింట్ నాలుగు గ్రాములు లేదా ట్రైఫ్లూమిజోపైరమ్ పాయింట్ నాలుగు ఎనిమిది మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి రెండు వందల లీటర్ల మందు ద్రావణాన్ని మొక్క పూర్తిగా తడిచేలా పిచికారీ చేయాలి. రెండవసారి పిచికారీ అవసరమైనప్పుడు ముందుగా వాడిన మందును కాకుండా వేరే తరగతికి చెందిన పురుగు మందును ఎంపిక చేసుకోవాలి. అవకాశం ఉన్న చోట్ల పొలం గట్లపై తెలుపు మరియు పసుపు పూలనిచ్చే నువ్వులు, ధనియాలు, బంతి మరియు కాస్మాస్ వంటి మొక్కలను పెంచడం ద్వారా దోమ గుడ్డు పరాన్న జీవులైన అనాగ్రస్, ఒలిగోసిటా మరియు గొనటోపస్ వంటి వాటిని పెంపొందించుకోవాలి. ఇక ముఖ్యంగా సుడిదోమ ఉధృతికి దోహదపడే పురుగు మందులైనటువంటి profenofos, triazophos, cypermethrin, deltamethrin, bifenthrin మరియు ఫోర్ ఎయిట్ ఎన్జీ గుళికలను వరి పంటలో వాడరాదు. ఆకునల్లి ఇవి కంటికి కనపడని సూక్ష్మ సాలిడ్ వర్గానికి చెందిన పురుగులు. దీని యొక్క పిల్ల మరియు పెద్ద నల్లి పురుగులు ఆకుల అడుగు భాగాన చే సమూహాలుగా ఉండి రసాన్ని పీల్చడం వలన ఆకులు పసుపు రంగుకు మారి క్రమేపీ తదుపరి కాషాయ రంగుకు మారిపోతాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే పైరు ఎండిపోయినట్లుగా కనబడుతుంది. అధిక ఉష్ణోగ్రతలు, బెట్ట పరిస్థితులు ఆకునల్లి అభివృద్ధికి అనుకూలము. ఇక యాజమాన్యానికి వచ్చినట్లయితే ఆకునల్లి నియంత్రణకు ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. కంకినల్లి ఇది కంటికి కనపడిన సూక్ష్మ సాలిడ్ చెందిన వర్గానికి చెందిన పురుగులు. ఈ నల్లి వరి పంటకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నష్టం చేస్తుంది. పిలకలు తొడిగే దశలో ఈ నల్లి ఆకు గోకి రసాన్ని పీల్చడం వలన పసుపు రంగు చారలు ఏర్పడతాయి. పంట పెరిగే కొద్దీ ఆకు మధ్యలోను అంకురం ఏర్పడే దశలో ఆకు తొడిమెల లోపల అభివృద్ధి చెందడం వలన వాటి మీద ఊదా లేదా నలుపు రంగు మచ్చలు ఏర్పడతాయి.
తర్వాత దశలో ఈ నల్లి పొట్ట నుండి బయటకు వెలువడుతున్న వెన్నులను మరియు పాలు పోసుకుంటున్న కంకులను ఆ వెన్నులను ఆశించడం వలన గింజలు సరిగా తోడుకోవు, నల్లటి మచ్చలు ఏర్పడతాయి. పరోక్షంగా ఈ నల్లి పొట్టకుళ్ళు తెగులు కలిగే శిలీంధ్రం యొక్క బీజాలను వ్యాప్తి చేస్తాయి. అధిక ఉష్ణోగ్రతలు మరియు తక్కువ వర్షపాతము కంకినల్లి అభివృద్ధికి అనుకూలం. సస్యరక్షణకు వచ్చినట్లయితే పురుగుల నష్ట లక్షణాలు గుర్తించిన వెంటనే పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా స్పైరోమెసిఫెన్ ఒక మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పైరు పూర్తిగా తడిచేలా పిచికారీ చేయాలి. ఈ విధంగా యాజమాన్య పద్ధతులపై రైతు సోదరులు పూర్తిగా అవగాహన పెంచుకున్నట్లయితే సకాలంలో వీటిని గుర్తించి సస్యరక్షణ చర్యలు చేపట్టి తక్కువ పెట్టుబడితో నాణ్యమైన అధిక దిగుబడి సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.